తమ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉంటారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు. ఇటీవల పార్టీలో చేరిన బాబు మోహన్ వరంగల్ నుంచి పోటీ చేస్తారని చెప్పారు. సికింద్రాబాద్ నుంచి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ హరిప్రసాద్ను బరిలో దింపుతున్నట్లు స్పష్టం చేశారు. బీజేపీకి తెలంగాణలో ఓటు బ్యాంక్ లేదని, అందుకే కాంగ్రెస్లో నలుగురు ఏక్నాథ్ షిండేలను రెడీ చేశారని ఆరోపించారు కేఏ పాల్.
నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి అంటే, రైతులకు రుణమాఫీ అయి తగిన సమయంలో కరెంటు కోతలు లేకుండా కరెంటు సప్లై చేయాలి అంటే, అన్ని విధాల వారిని ఆదుకోవాలి అంటే ప్రజాశాంతి పార్టీయే రావాలి. పాలన రావాలి, పాలన మారాలి అనే నినాదంతో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు మనమే తేవాలి అని తెలంగాణ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయమని ముఖ్యంగా మాజీ మంత్రి, మూడుసార్లు M L A, undefeated champion T D P, B R S, బీజేపీలకి bye చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరిన మిత్రులు ప్రియులు బాబు మోహన్ గారు చేరిన తర్వాత ఇంకా కొన్ని వందల మంది కాల్స్ అన్ని పార్టీల నుండి. సో ప్రజల కోరిక మేరకు నలభై ఎనిమిది రోజులు ఉన్నప్పటికీ ప్రజాశాంతి పార్టీ తరపున పదిహేడు పార్లమెంటు అభ్యర్థుల్ని మేము బరిలో దించుతున్నాం. ప్రప్రథమంగా బాబు మోహన్ గారిని వరంగల్ అభ్యర్థిగా ప్రకటించాం. ప్రకటించిన తరువాత అనేక మంది సలహా, బాబు మోహన్ గారు తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగి ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉన్నవారు, పద్నాలుగు వందల యాభై ఒక్క సినిమాల్లో యాక్ట్ చేసిన వారు, ఇప్పుడు ఏడు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. ప్రజాశాంతి పార్టీ తరపుని తెలంగాణ ప్రెసిడెంట్గా నిర్ణయించమని కోరిన మేరకు కోర్ కమిటీలో మేము నిన్న నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు ప్రజాశాంతి పార్టీ తెలంగాణ ప్రెసిడెంట్గా బాబు మోహన్ గారిని ప్రకటిస్తున్నాం. బీజేపీకి ఓట్ బ్యాంక్ లేదని మనకు తెలుసు తెలంగాణలో. అందుకనే కాంగ్రెస్లో నలుగురు ఏక్నాథ్ షిండేలు రెడీ చేశారు. ఆ నలుగురు పేర్లు చెప్పమన్నా చెప్తాను.